PRTU తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన అంబీర్ మనోహర్ రావు, జనపాల లక్ష్మీరాజంలను కామారెడ్డి పట్టణంలోని దేవి విహార్లో గల జిల్లా కార్యాలయంలో PRTU తెలంగాణ కామారెడ్డి జిల్లా కార్యవర్గ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా అంబీరు మనోహర్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా జనపాల లక్ష్మీరాజం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అంబీరు మనోహర్ రావు మాట్లాడుతూ సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో జిల్లాలో PRTU తెలంగాణ బలోపేతానికి కృషి చేస్తూనే ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని తెలిపారు. ఎన్నికల అధికారులుగా నరసింహారావు, ప్రభాకర్ వ్యవహరించడం జరిగిందని, ఈ సమావేశంలో క్రింది తీర్మానాలు ఆమోదించడం జరిగిందని తెలిపారు. నూతన పీఆర్సీని వెంటనే అమలుపరిచి పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగుల ఆరోగ్య రక్షణ కోసం ఈహెచ్ఎస్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, పెండింగ్ బిల్లులన్నీ క్లియర్ చేయాలని, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దుపరిచి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను పునరుద్ధరించాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ తొందరగా అమలు చేయాలని, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు సున్నా ఒకటి సున్నా పద్ధతి కింద వేతనాలు చెల్లించాలని, కేజీబీవీ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయునిలకు, ఎస్ఎస్సీఏలో పనిచేస్తున్న సిబ్బందికి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న సిబ్బందికి సమ్మెకాలపు ఇరవై తొమ్మిది రోజుల జీతాన్ని వెంటనే చెల్లించాలని, బీఎడ్ చేసిన వారికి హెచ్ఎంగా ప్రమోషన్ కల్పించాలని, మూడు వందల పదిహేడు జీవోతో నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని తీర్మానించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు లెనిన్, రమణ, సురేందర్, సురేష్, నరేష్, సూర్య, ఎళ్లగౌడ్, వెంకట్, ఆనంద్, నరసింహులు, ప్రకాష్ పాల్గొన్నారు.
గట్టిగా ఇలాంటి మనిషిని చెప్పడం మన అదృష్టం అయితే.
అంతం సిపిఎస్ అంతం సిపిఎస్ అంతం.
హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
మీ జోడి
జై. హర్షన్న, జై హర్షన్న, జై తెలంగాణ.
జై హర్షన్న,
జై
మనోహర్ గారి నాయకత్వం,
జై మన నాయకత్వం, లక్ష్మీరాజ మన నాయకత్వం, మన నాయకత్వం. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
PRTU తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి ఆదేశానుసారం, అదే రకంగా రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం ఈరోజు మన కామారెడ్డి జిల్లాలో ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. వీటికి ఎన్నికల అధికారులుగా గౌరవనీయులు ఎం నరసింహరావు గారు, టి ప్రభాకర్ గారు వ్యవహరించడం జరిగింది. హర్షవర్ధన్ రెడ్డి గారి లక్ష్యం ఒకటే, సిపిఎస్ భూతాన్ని అంతం చేయాలి, ఓపీఎస్ను తిరిగి తీసుకురావాలి. రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకి ఖచ్చితంగా ఓపీఎస్ ఉండాలి. ఎందుకంటే రెండు వేల నాలుగు కంటే ముందే డిఎస్సి నిర్వహించడం జరిగింది కాబట్టి వారికి ఇవ్వాలని ఇందిరాగాంధీ పార్క్ దగ్గర హైదరాబాద్లో మొట్టమొదలు నిరసన దీక్ష, నిరాహార దీక్ష చేసింది హర్షవర్ధన్ రెడ్డి గారే. ముఖ్యంగా మనం లాల్ బహదూర్ స్టేడియంలో చూసినాం గౌరవ ముఖ్యమంత్రి గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి గురించి. హర్ష ఎప్పుడొచ్చినా నా దగ్గరికి ఉపాధ్యాయుల సమస్యల గురించి వస్తాడు. ఆయన ఉద్యోగం పడుకుంటూ ఉద్యోగం పొడగొట్టుకున్నాడు, అన్ని లాస్ అయిండు. కానీ తన జీవిత లక్ష్యం ఉపాధ్యాయుల కోసం, ఉద్యోగస్తుల కోసమని ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. మా హర్ష అని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ప్రకటించినరో కింద ఉన్న దాదాపు ఇరవై ఎనిమిది వేల ఉపాధ్యాయులు అంటే అప్గ్రేడేషన్ జరిగింది హర్షవర్ధన్ రెడ్డి గారితోనే అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి గ్రేడ్ టూ వాళ్ళందరూ గ్రేడ్ వన్ అయిపోయారు. హిందీ, అదే రకంగా తెలుగు, ఉర్దూ, ముఖ్యంగా పీఈటీ వాళ్ళు కూడా పీడీలుగా అప్గ్రేడేషన్ కావడం జరిగింది. ఇది మేము దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళుగా అడుగుతున్నాం, అది ఇంపాసిబుల్ అని చెప్పిన విషయాన్ని విన్నాం. కానీ దాన్ని పాసిబుల్ చేసిన వ్యక్తి ఖచ్చితంగా హర్షవర్ధన్ రెడ్డి గారే. అదే రకంగా ఈ మధ్యలోనే చూసినాం, గెజెటెడ్ హెడ్ మాస్టర్స్గా, స్కూల్ అసిస్టెంట్స్గా, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలుగా ఇవన్నీ ప్రమోషన్స్ ఇప్పించింది హర్షవర్ధన్ రెడ్డే. ఎందుకోసం అంటే మిగతా వాళ్ళు ఏం ప్రయత్నం చేసిండ్రు, ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత ప్రమోషన్స్ ఇప్పిద్దామని వాళ్ళు బీరాలు పలికి రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ ప్రస్తుతం ఏం జరిగింది, హర్షవర్ధన్ రెడ్డి ఒకటే మాట చెప్పిండు, ప్రమోషన్స్ మొదలు ఇప్పిస్తాం, ఆ తర్వాత ట్రాన్స్ఫర్స్ గురించి ఆలోచిస్తాం. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ బాగా జరగాలి అని అంటే హెడ్ మాస్టర్స్ అనే వ్యక్తులు ఉండాలి, అప్పుడు మాత్రమే వ్యవస్థ బాగా నడుస్తుందని. కాబట్టి అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయన లక్ష్యం సిపిఎస్ అంతం చేసి ఓపీఎస్ని తీసుకురావడం ఏకైక లక్ష్యం. రెండోది, కామారెడ్డి జిల్లా నుంచి హర్షన్నకి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎస్జిటీలకు కూడా ఖచ్చితంగా ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా ప్రమోషన్స్ ఇవ్వాలి. అది బీఈడి చేసిన వాళ్ళకి, ఇప్పటివరకు డిఎడ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఇక నుంచి అయినా సరే డిఎడ్ వాళ్ళకే కాదు బీఈడి వాళ్ళకు కూడా ఇస్తే సమన్వయం జరుగుతుంది. ఎందుకంటే ఇరవై ముప్పై సంవత్సరాలు ఎస్జిటీలుగా పనిచేస్తూ వాళ్ళ జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేసుకుంటున్నారు. అదే జూనియర్స్ టీటీసీ వాళ్ళు, డిఎడ్ వాళ్ళు హెడ్ మాస్టర్స్ అయిపోతున్నారు. ఇది కొంత అన్యాయమే. మరి ఆ లోపం ఎక్కడ జరుగుతుందో తెలియదు. కానీ హర్షన్న నువ్వు అనుకుంటే ఖచ్చితంగా బీఈడి వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇవ్వగలుగుతావు.
రెండో పాయింట్, సిపిఎస్ ను రద్దు చేయగలుగుతావు. మూడోది, ఖచ్చితంగా ఎస్జిటిలకి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు హక్కు ఇచ్చే బాధ్యతను కూడా నువ్వు చేపట్టు. ఎందుకంటే నీ యొక్క సాహసం, నీ యొక్క పోరాటం, నీ యొక్క యుద్ధం మాకు తెలుసు. ఎందుకంటే ఢిల్లీ ఢిల్లీకి నీతో పాటు ఆ రోజు సర్వీస్ రూల్స్ కోసం, ఉమ్మడి సర్వీస్ రూల్స్ కోసం వచ్చిన వ్యక్తులలో కామారెడ్డి టీం ప్రధానంగా పనిచేసింది. ఆనాడు రాజ్నాథ్ సింగ్ గారిని కలవడం, ప్రకాష్ జవదేకర్ గారిని కలవడం అనేది ప్రత్యక్షంగా చూసినాం. కాబట్టి ఏ సమస్య అయినా సరే అది నీతోనే సాల్వ్ అవుతుంది. మిగతా వాళ్ళు చెప్పుకోవడానికి అవకాశం ఉంది, వాళ్ళకి చెప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకోవడం తప్ప ఇంకా ఇంకేం పనిచేయరు. కాబట్టి మీరు ఎప్పుడైనా విజయం రాలేదని కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఉపాధ్యాయ లోకంలో ప్రతి గుండెలో మీరు కొలువై ఉన్నారు. మా కామారెడ్డి జిల్లా పక్షాన ఏకగ్రీవంగా మీ నాయకత్వాన్ని అంగీకరిస్తూ ఖచ్చితంగా ఎస్జిటిలకి, ముఖ్యంగా బీఈడి చేసిన వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇప్పించి, సిపిఎస్ రద్దు చేయించి, ఉమ్మడి సర్వీస్ రూల్స్ ను సాధించి, అదే రకంగా ఈ ప్రభుత్వ గవర్నమెంట్ మేనేజ్మెంట్ లో కూడా వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేటట్టు మీరు మీరు మాత్రమే ప్రయత్నం చేయగలుగుతారు, వేరే వాళ్ళు కాదు. ఇక వాళ్ళు చెప్తారు అంతే. యూపీఎస్ చేసిండ్రు అనుకోండి, ఆటోమేటిక్ గా వాళ్ళందరూ స్కూల్ అసిస్టెంట్ గా అప్గ్రేడ్ అవుతారనే విషయం మీకు కామారెడ్డి జిల్లా పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. మీ నాయకత్వంలో మేం సర్వీస్ లో ఉన్న రోజులు, వీలైతే బతికిన రోజులు మీ వెంటే ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.